హలో ఫ్రెండ్స్, ఈరోజు మరొక గొప్ప పుస్తకాన్ని మీకు పరిచయం చేస్తాను. అది సిద్ధార్థ. ఈ Sidhartha Herman Hesse అని ఒక జర్మన్ రైటర్ రాశారు. ఈ సిద్ధార్థ అంటే బుద్ధుడు కాదు, బుద్ధుడు కాలాన్ని దృష్టిలో పెట్టుకొని ఈయన ఇది రాశారు. ఇది ఎంత గొప్ప పుస్తకం అంటే ఒక మానవ జీవితంలో బిగిన్ అయిన దగ్గర నుంచి చివరి వరకు ఒక హోలిస్టిక్గా ఒక ఓవర్వ్యూ ఉంటుంది. ఎలా ఆలోచిస్తాడు ఒక మనిషి, ఎటువంటి సంఘటనలు, ఒక గొప్ప నీతిని ఎక్కడ నేర్చుకుంటాడు, జ్ఞానం ఎలా ఉంటుంది అనేది. ఈ సిద్ధార్థ కథ క్లుప్తంగా చెప్పాలంటే, ఈ సిద్ధార్థ ఒక బ్రాహ్మణ యువకుడు. రోజు మూడు పూట్ల త్రికాల సంధ్యల్లో జపం చేస్తూ ఉంటాడు, దీపారాధన చేస్తూ ఉంటాడు. ఒకరోజు నేను నా జీవితం అంతా ఈ ఊర్లో ఉండి ఇక్కడే ఇవన్నీ చేసుకుంటా ఇక్కడే ఉంటానా, ఇంకేదైనా పర్పస్ ఉందా అని ఆలోచనలో పడతాడు. సరే, ఈ ఊరు దాటి ఒక అన్వేషణ చేద్దామని తల్లిదండ్రుల అనుమతి తీసుకొని వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళకి చెప్పి నచ్చజెప్పి బయలుదేరతాడు. తనతో పాటు తన ఫ్రెండ్ కూడా బయలుదేరతాడు. అక్కడ నుంచి తను కొంతమంది సాధువులు సన్యాసులతో కలుస్తాడు. వాళ్ళు ప్రతిరోజు ఇక రకరకాల వేషాలు వేసుకోవడం, ప్రజల్ని నుంచి భిక్ష తీసుకోవడం అది చూస్తాడు. ఇది వీడు ఇంతే కదా, చివరి వరకు బతికేది, ఇది కాదు జీవితం అనుకుంటాడు. మళ్ళీ అక్కడి నుంచి కొంత మాయలు మంత్రాలు చేసే వాళ్ళతో తిరుగుతాడు. వాడు మళ్ళీ డబ్బు కోసం అవన్నీ చేస్తుంటాడు, అది కాదనుకుంటాడు. దాని తర్వాత ఈ క్రమంలో ఇలా వెళ్తూ ఉన్నప్పుడు తనకు ఒక వేశ్య కనపడుతుంది. చాలా బాగుంది ఈవిడ అనుకుంటే, ఆవిడ లేదు బాబు నేను మీ దగ్గర డబ్బులు ఉన్నాయని అడిగితే లేవంటే తనే ఒక వేరే చోట ఉద్యోగం ఇప్పిస్తుంది. ఆ ఉద్యోగం ఇప్పిస్తే సరే నేను చేయాలా వద్దా అనుకుంటున్న టైంలో వాళ్ళ ఫ్రెండ్ని అడుగుతాడు. ఈలోపు అక్కడికి బుద్ధుడు వస్తున్నాడని తెలుస్తుంది. బుద్ధుడిని కలుస్తారు డైరెక్ట్గా. బుద్ధుడిని కలిస్తే వాళ్ళ ఫ్రెండ్ బుద్ధుడిని చూసి ఇంతకన్నా గొప్ప మనిషి లేడు, మీరు దేవుళ్ళలాగా ఉన్నారు అనుకుంటాడు. అప్పుడు ఈయన బుద్ధుడిని కూడా కలిసి, మీరు చాలా గొప్పవాళ్ళు, కానీ మీకు బోధి చెట్టు కింద ఏమి ఎన్లైట్మెంట్ వచ్చి ఏమి జరిగి మీరు బుద్ధుడిలాగా మారారో అది మీరు నాకు చెప్పలేరు, నాకు కూడా అటువంటి అనుభవం వచ్చేంత వరకు నేను నా ప్రయాణం చేస్తానని చెప్తాడు. అదొక గొప్ప పరిణామం. అంటే ఎవరైనా సరే మహాత్ములు కానీ గొప్పవాళ్ళు కానీ సక్సెస్లు కానీ వాళ్ళ జీవితంలో జరిగిన ఒక గొప్ప సంఘటన యాజ్ it is మీకు అందివ్వలేరు, అది మీరు సాధించాల్సిందే అని చెప్పడం దాని ఉద్దేశం. సో ఆ ప్రయాణం చేసి తను బయటకు వస్తాడు, ఒక వ్యాపారస్తుడి దగ్గర జాయిన్ అవుతాడు, డబ్బు వస్తుంది, తాగుతాడు, ఈ వేశ్య దగ్గరికి వెళ్తాడు. కొన్ని రోజులకి ఈ లైఫ్ అంతా రోత పుడుతుంది, ఇది కాదనుకుంటా ఉంటాడు. అసలు వీళ్ళు ప్రయాణం చేసిన మొదట్లో వీళ్ళకి ఒక పల్లెకారు ఎదురవుతాడు. వాళ్ళు చూసిన అత్యంత స్వచ్ఛమైన మొహం అయింది. ఆయనకేం చదువులేదు, పాటలు పాడుకుంటూ ఉంటాడు. నది దాటి మనుషుల్ని నదులు దాటిస్తూ ఉంటాడు. ఈ నది నాతో మాట్లాడుతుందని చెప్తే వీళ్ళు ఆశ్చర్యపోతారు, నది మాట్లాడడం ఏందని. అది మనం జపనీస్ ఇకిగైలో చూస్తాం.
స్టిల్ ఇన్ the moment, ఆ క్రమంలో ఉండడం, మనం ఉన్న జీవితాన్ని ఆ క్షణంలో జీవించడం అనేది గొప్ప విషయం. జీవితాన్ని మనం ఎఫ్ఎఫ్లో చూస్తున్నాం, ఫాస్ట్ ఫార్వర్డ్లో చూస్తున్నాం. ఆ క్షణంలో నది దాటుతున్నప్పుడు, నదితో కూర్చున్నప్పుడు, నదితో ఉంటే నది మాట్లాడుతుంది. పౌర్ణమితో వెన్నెలను చూస్తున్నప్పుడు వెన్నెల మాట్లాడుతుంది, గాలిని స్పృశిస్తే గాలి మాట్లాడుతుంది. కానీ మనకు ఆ తీరిక లేదు, ఆ నిదానం లేదు జీవితంలో, అంత స్పీడ్ అయిపోయింది. కాబట్టి ఆయన చెప్పే మాట వీళ్ళకి ఆశ్చర్యం వస్తుంది. ఆ రోజుల్లోనే ఆయన దగ్గర ఒక రోజు ఉంటారు, సెలవు తీసుకుంటారు. తర్వాత ఇతను మళ్ళా తపస్సు చేసుకుందాం అనుకుంటాడు, శోష వచ్చి పడిపోతాడు. సో మళ్ళా చివరికి ఈ పల్లెకారి దగ్గరికి చేరతాడు. పల్లెకారి దగ్గరికి చేరితే ఆయన మళ్ళా గుర్తుపడతాడు. గుర్తుపడితే ఈయన ఇవన్నీ ప్రయాణం స్వామి, ఇలా చూశాను నేను ఈ జీవితం అంతా, ఏంటో అర్థం కావట్లేదంటే పల్లెకారి ఒక గొప్ప జీవిత సత్యాన్ని చెప్తాడు. నాయనా ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు చనిపోతావు, నువ్వు కాలిపోతావు, బూడిదైపోతావు. ఆ బూడిద ఎట్లా గాలికి పోతుంది, ఆ గాలికి ఆ బూడిద పోయిన చోట ఎక్కడో ఒక విత్తనం పడవచ్చు, ఆ విత్తనం ఒక చెట్టు అయి మొలవచ్చు, ఆ చెట్టు పండు ఇంకొకళ్ళు తినొచ్చు, మళ్ళీ వాళ్ళకి ఏదో ఒక పిల్లలు పుట్టచ్చు. ఇలాగా సృష్టిలో ప్రతి విషయం బూడిదే. మనం సైన్స్ ప్రకారం చూస్తే ప్రతి సెల్ కూడా, either or living cell or non living cell, ప్రతి సెల్ కూడా కార్బనే ఉంటుంది. కార్బన్ అనేదే బూడిద. అందుకనే మన సనాతన సాంప్రదాయంలో కూడా శ్మశానం, బూడిద అనేదానికి అంత ఇంపార్టెన్స్ ఇస్తారు. Everything is a carbon matter. నువ్వు ఏ రూపంలో, ఏదో ఒక రూపంలో కార్బన్ మ్యాటర్గా ఉంటావు. <laughs> అందుకని ప్రతి వాళ్ళు ఇక మరణం అనేదానికి భయపడాల్సిన పని లేదు. అయితే ఈ తెలివి ఉన్నప్పుడు, ఆలోచన ఉన్నప్పుడు, జ్ఞానంగా ఉన్నప్పుడు ఆనందంగా ఉండడం కోసం జ్ఞానం ఇస్తే, జ్ఞానం లేనివన్నీ ఆనందంగా ఉంటున్నాయి, కానీ జ్ఞానం ఉన్నవాళ్ళు ఆనందంగా ఉండట్లేదు. సో ఆ జ్ఞానం అజ్ఞానం కోసం కాకూడదు అనేది ఉద్దేశం. సో ఆ జీవిత పరమార్థాన్ని అర్థం చేసుకొని సిద్ధార్థుడు వాళ్ళ ఫ్రెండ్ కూడా చూస్తాడు, బుద్ధుడి కన్నా ఇతను కూడా ఎన్లైట్ అయిపోయాడు, ఆ జీవితంలో క్లారిటీ వచ్చింది అనుకుంటాడు. ఎవరైనా బుద్ధి పెరగడమే, ఎన్లైట్మెంట్ అవడమే సిద్ధార్థుడు కావడం. ఆ ఉద్దేశంలో రాసినటువంటి ఒక గొప్ప పుస్తకం. ఆ జీవితాన్ని బిగిన్ చేసిన ఏజ్లో ఒక ఇంటర్మీడియట్ ఆ టైంలో కనుక ఈ పుస్తకాన్ని చదివితే ఒక సమగ్రమైన అవగాహన, జీవితం, జీవిత పరిణామాలు ఎలా ఉంటుంది అనేది ఒక హోలిస్టిక్గా అర్థం చేసుకోగలిగిన పుస్తకం ఈ సిద్ధార్థ. Thank you.